దూరం పట్టణానికి మారేడుమిల్లి అంటే.
అదే గదా! హ్మ్. అవును. హ్మ్.
సిటీకి 5 కిలోమీటర్ల దూరం. అసలు నక్సలైట్లు అంత దగ్గరికి ఎప్పుడు రారు.
అవును. హ్మ్. హ్మ్.
ఒకవేళ వస్తే దాన్ని ఏమంటారు, దళంతో కాకుండా నేను చెప్పినట్టు అజ్ఞాతంలోకి వస్తారు.
హ్మ్. అంతే.
మామూలుగా తెలియకుండా మామూలు జనంలో వచ్చేసేస్తారు.
వాళ్ళెవరో ఎవరికీ తెలీదు. హ్మ్. ఏమి ఆయుధాలేది లేకుండా మామూలుగొచ్చేస్తారు.
అంతే తప్పించి ఉండదు. అట్లాంటిది ఎట్టొచ్చారు?
హ్మ్. హ్మ్.
అది కూడా భార్య ప్లస్ అరడజన్ మంది.
హ్మ్.
కాబట్టి అక్కడికి ఈ కొరియర్ ద్వారానే అతను వచ్చేసేయండి సో అండ్ సో ముందే పంపించేశారు వీళ్ళందరినీ.
అంటే మరి ఇన్ని ప్రాంతాల్లో మకాం ఎందుకేసారిప్పుడు? బెజవాడలో గాని ఇక్కడ ఇక్కడ.
వీళ్ళందరినీ ముందు పంపించేశాడు అతను.
హ్మ్.
ముందు పంపించేసేసి అక్కడికక్కడ ప్రిపేర్ చేసుకుని వీళ్ళందరూ కలిసి వెళ్ళిపోదాం అనుకున్నారు.
శ్రీలంకెళ్ళిపోదాం అనుకున్నారు.
శ్రీలంక వెళ్ళిపోదాం అనుకున్నారు వీళ్ళందరూ కలిసి.
హ్మ్. హ్మ్.
ఈ ఒకేసారి అందరు ఇప్పుడు ఇతని దళం 350 మంది హిడ్మాది, 350 మంది మీద హెడ్ ఇతను.
మొత్తం. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇతని ఆపరేషన్ యాక్టివిటీలో 3 టైర్ వ్యవస్థ ఉంటుంది.
హుహు.
ఇప్పుడు నేను ఇంతకుముందు నక్సలైట్లు ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళల్లో ప్లాటూన్ కమాండరు ఈ స్థాయి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకే 2 అంచెల వ్యవస్థ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు 3 అంచెలు వ్యవస్థ ఉంటుంది.
హ్మ్.
ఒక టైర్ బ్యాచ్ అంతా అంటే మనకి ఒక పావు కిలోమీటర్ దూరంలో మనం అతనికి ట్రేస్ చేయలేం.
హ్మ్.
ఈ పావు కిలోమీటర్ దూరంలో 3 లేయర్లుగా నక్సల్స్ ఉంటారు.
హ్మ్.
అంత బ్యాచ్. బట్ ఇప్పుడు అంత బ్యాచ్ తిరగడానికి అడవుల్లో కుదరట్ల.
హ్మ్.
చివరికి మొన్న అతనిది కూడా, మొన్న జరిగిన ఎన్కౌంటర్ అతనిది కూడా 6 ఉన్నారు, 6 7.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఆ పెద్ద బ్యాచ్ ఇది కాకుండా చిన్నది ప్లెటూన్ అంటారు, 15 మందితో.
హ్మ్. హ్మ్.